మత్తు పదార్థాల బారిన పడి యువత భవిష్యత్తు నాశనం చేసుకోవద్దని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. అభినవ భారత్ సంస్థ ఆధ్వర్యంలో క్విజ్ ఇంజనీరింగ్ కళాశాలలో జరిగిన మాదక ద్రవ్యాల వ్యతిరేక సదస్సులో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి అభినవ భారత్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ దేవవరపు వెంకట్రావు అధ్యక్షత వహించారు.
Program. And uh, on behalf of all the students, thank you uh, to spending uh, your valuable time, uh, Kalyan sir, for encouraging uh, for.
I request Kalyan garu to speak a few words about this uh, anti.
అలంకరించిన
యుక్త వయసులో సరదాలు బాగానే ఉంటాయని, అవి వ్యసనాలుగా మారితే భవిష్యత్ అంధకారం అవుతుందని దామచర్ల అన్నారు. యువత ఇటీవల మద్యం, గుట్కా, పాన్ మసాలా, గంజాయి, డ్రగ్స్కు బానిసలవుతున్నారని, తద్వారా నేరాల వైపు ఆకర్షితులై జీవితాలను నాశనం చేసుకుంటున్నారని పేర్కొన్నారు. యువతలో అవేర్నెస్ తీసుకొచ్చేందుకు అభినవ భారత్ మంచి కార్యక్రమం తీసుకురావడం పట్ల అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల చైర్మన్ సూర్య కళ్యాణ చక్రవర్తి, మేయర్ గంగాడ సుజాత, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు నూకసాని బాలాజీ, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, కళాశాల ప్రిన్సిపల్ వైవి హనుమంతరావు, మాధవి తదితరులు పాల్గొన్నారు.
Good decision making will make you successful in life. Because of this drugs, whatever influence of drugs, people thought process is affecting and the aggressive acts are happening. ఇవి జరగకుండా చూసుకోవాలి అని అంటే అందరూ కూడా దానికి అడిక్ట్ కాకుండా మంచి ప్రవర్తనతో ఉండాలి. దానికి ఇలాంటి అవేర్నెస్ అవసరం. అందుకోసం ఈరోజు అవేర్నెస్ జరుగుతుంది. ఈ అవేర్నెస్ అరేంజ్ చేసిన ఈ ఆర్గనైజేషన్ వాళ్ళకి నా thanks for that.
Abhinava Bharat అని చెప్పేసి ఒక ఒక మంచి ప్రోగ్రామ్ని మన ఒంగోలులో లాంచ్ చేస్తున్నారు. అది కూడా మన భాను అని చెప్పేసి ఏదైతే గ్యాస్ట్రోనా ఉందో మన బైపాస్లో, దాని ఓనరు అతను మన ఫ్రెండే. అతను కూడా పబ్లిక్ ఏదో ఒక సర్వీస్ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని స్టేట్ వైడ్ లాంచ్ చేయడం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. దానికోసం ఒక వెహికల్ కూడా కొన్నాడు, ముప్పై ఐదు లక్షలు పెట్టి ఒక వెహికల్ కొన్నాడు. నేను ఆ రోజు కూడా చెప్పా, వెహికల్ ఎందుకు అంటే లేదు మనం ఏదో ఒకటి చేయాలి, మనకి ఎక్కువ అందరికి కూడా తెలియాలి అంటే వెహికల్ తిరుగుతూ ఉంటే అందరికి కూడా తెలుస్తుంది అని చెప్పి వెహికల్ కూడా ఒకటి పర్చేజ్ చేసి పెట్టడం కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏదున్నా కూడా కాలేజెస్లో స్టూడెంట్స్లోనే మొదలవుతుంది ఏం చేసినా.
కాలేజీలో స్టూడెంట్స్ ఈరోజు ఉండే వ్యవస్థ ఏ విధంగా ఉందనేది కూడా మనందరం కూడా అర్థం చేసుకోవడానికే ఈరోజు అన్ని కాలేజెస్లో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పెడుతున్నాం. మనం చేసే పని ఎదుటి వాళ్ళకి ఇబ్బంది రాకూడదు, చేసే సొసైటీలో పరిస్థితులు మనకు బాగుండాలి. ఏదైనా కూడా ఇలాంటి యాక్టివిటీస్ మనం చదువుకునేటప్పుడు అప్పుడంతా కూడా లేవు ఈ డ్రగ్స్ కానీ ఇట్లాంటి యాక్టివిటీస్. కాబట్టి ఇప్పుడుండే యాక్టివిటీస్ని కూడా అన్నీ కూడా మీకు మెసేజ్ ఒకటి పాస్ చేస్తే స్టూడెంట్స్ ఎప్పుడు కూడా పది మంది అందరూ కూడా ఫ్రెండ్ సర్కిల్లో ఒక డిస్కషన్ మొదలవుతుందని చెప్పే ఉద్దేశంతో ఈ కాలేజెస్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ కా దీంతో ఈ మెసేజ్ స్టేట్ వైడ్ అన్ని కాలేజెస్ కూడా మెసేజ్ వెళ్ళేటట్టుగా దీన్ని ఒక డిజైన్ చేయడం కూడా జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. మిస్ కాలేజీలోనే మొట్టమొదటిగా ప్రారంభించుకోవడం జరిగింది. కాబట్టి దీనికి అభినవ్ భారత్ అనేది పేరు కూడా పెట్టి మనందరం కూడా పాటించాలని చెప్పి సొసైటీలో మార్పు తీసుకురావాలని ఈ కార్యక్రమం చేయటం పెట్టినందుకు మనస్ఫూర్తిగా ఏదైతే అభినవ్ భారత్ ఉండే వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ దీన్ని ఇంకా కూడా మనం డెప్త్గా తీసుకెళ్లే విధంగా అందరం కూడా చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ మీ అందరికి కూడా పేరు పేరున నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.
మనమందరం కూడా పాశ్చాత్య యొక్క మనం అక్కడ పోకడలకి అంటే అక్కడ యొక్క సంస్కృతికి మనం అలవాటు పడుతూ అదే గొప్ప అనుకుంటున్నాం మనము. కానీ విదేశాల్లో మాత్రము మన భారతదేశం యొక్క సంస్కృతి సంప్రదాయాలు గొప్ప అనుకొని మనల్ని వాళ్ళు అన్వయించుకుంటున్నారు, మనలా వాళ్ళు జీవించాలని ప్రయత్నిస్తుంటే మనం విదేశాలకు అనుకరించాలని మనం ప్రయత్నిస్తున్నాం. అయితే ప్రవర్తన అనేది ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. క్యారెక్టర్ అనేది కనుక లేకపోయినట్లయితే మనం చూడండి, గొప్పవారందరూ కూడా క్యారెక్టర్తో ఉన్నారు, అలాగే క్రమశిక్షణతో నడుచుకున్నారు కాబట్టి ఈ రోజున అందరూ గొప్ప వాళ్ళు అయ్యారని మనం మన చరిత్ర మనం చదువుతున్నాం. మన చరిత్ర కూడా రాబోయే రోజులు చదివే విధంగా మనము కనుక మన జీవితం కనుక కంట్రోల్ పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా ఎవరికి కూడా గొప్పవారు అన్నం కానివ్వండి, చదువు అనేది కానివ్వండి, జ్ఞానం అనేది కానివ్వండి, ఎవరికి కూడా ఇది సొంతం కాదు. ఇది ప్రతి ఒక్కరి యొక్క ఆస్తి. మీ యొక్క జ్ఞానాన్ని దేనికి ఉపయోగించుకుంటున్నారనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మన తల్లిదండ్రులు మనం ఏదో ఉన్నత స్థాయికి తీసుకురావాలని చెప్పి ఎన్నో కళ్ళు కంటా ఉంటారు, ఎన్నో ఆశలతో ఉంటారు. గంజాయి తీసుకున్నందువల్ల మత్తుకి బానిసయ్యి పిచ్చి పట్టి రోడ్ల మీద పడిపోయే పరిస్థితులు ఉంటాయి. మన తల్లిదండ్రులకు కానీ మనకి చెప్పే గురువు, చదువు చెప్పే గురువులకు కూడా మనందరం కూడా పేరు తెచ్చే విధంగా ఉండాలి. కాబట్టి గంజాయికి ఎవరు కూడా దయచేసి ఎడిక్ట్ కావద్దు. వాటిని తరిమే విధంగా మనందరం పనిచేద్దాము. ఇంతకు ముందు మన రాష్ట్రాన్ని అన్నపూర్ణ ప్రదేశ్గా ఎట్లా చెప్పుకుంటారో అదే విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ డ్రగ్స్ని పారదోసి మంచి రాష్ట్రంగా మా మీరందరూ కూడా ఈ రాష్ట్రానికి యాంటీ డ్రగ్స్ అవేర్నెస్లో మీరందరూ పాలు పంచుకోవాలని చెప్పి, ఈ రాష్ట్రానికి ఈ దేశానికి మంచి పేరు తీసుకొని రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.